నమస్తే, నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. మిత్రులారా, చెక్ బౌన్స్ కేసు గురించి ఒక వీడియో చేశాను. అందులో భాగంగా under section one thirty nine N I Act eighteen eighty one ఏం చెప్తుందంటే, ఖాళీ చెక్కు మీద సిగ్నేచర్ చేసి సిగ్నేచర్ చేస్తే బాకీ ఉన్నట్టు లెక్కగానే భావించవలసి వస్తుందని లేటెస్టుగా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. K Ramesh versus K Kodandaram two thousand twenty four ఫిబ్రవరిలో. ఎప్పుడైనా కానీ చెక్కు సిగ్నేచర్ చేసి అప్పు ఇచ్చిన వారికి మీరు దాన్ని ప్రజెంట్ చేసినట్లయితే, వారు బ్యాంక్లో ప్రజెంట్ చేసినప్పుడు డిజానర్ అయినప్పుడు నేను షూరిటీగా ఇచ్చాను అని చెప్పడానికి వీలు కుదరదు. Under section one thirty nine ఏం చెప్తుందంటే, రుజువు భారము పూర్తిగా కంప్లైనెంట్ పైనే ఆధారపడి ఉంటుంది, అంటే ఫిర్యాదుదారుడు. అదేవిధంగా నిర్దోషినని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా ముద్దాయి పైన ఉంటుంది. Under section one thirty nine చెప్తుంది. ప్రిజంప్షన్ ఆఫ్ డెట్ అంటే చట్టబద్ధమైన బాకీ, అంటే మీరు బాకీ ఉన్నారు అప్పు ఇచ్చిన వారికి. మరియు నిర్దోషిగా నిరూపించుకోవాలనుకుంటే మీరు పూర్తిగా ఎవిడెన్సెస్తో ముందుకు వస్తే ప్రిజంప్షన్ ఆఫ్ డెట్ని రీబట్ చేసే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఖాళీ చెక్కుల మీద సిగ్నేచర్ చేసి దాంట్లో ఉన్న కంటెంట్స్ నింపకపోతే మీరు క్రిమినల్ కేసెస్ని ఫేస్ చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఖాళీ చెక్కుల మీద సిగ్నేచర్ చేయకండి. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోల కోసం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.